ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా తెలుగు రాష్ట్రాల్లోని మహిళలు బంగారానికి అధిక ప్రాధాన్యతలను ఇస్తుంటారు. బంగారు ఆభరణాలు ధరించి అందరిలో తామే అందంగా ఉండాలని భావిస్తుంటారు. ఇక బంగారం ధరలు తగ్గితే మాత్రం కొనుగోలు చేసేందుకు షాపుల్లో ఎగబడుతుంటారు. అయితే ఈ మధ్య కాలంలో బంగారం ధరల్లో హెచ్చు తగ్గులు జరుగుతున్న విషయానికి తెలిసిందే. ఇక కొత్త ఏడాదిలోనైనా తగ్గుతాయని మహిళలు భావించారు. అయితే నిన్నటి ధరల మీద పోలిస్తే ఈ రోజు ధరలు తగ్గాయి. 22 క్యారెట్స్ బంగారం ధర రూ. 300కు తగ్గి రూ. 80,200గా ఉంది. ఇక 24 క్యారెట్ల బంగారం ధర రూ. 330కు తగ్గి రూ. 87,490కి విక్రయిస్తున్నారు. కిలో వెండి ధర 1,07,000 రూపాయలుగా ఉంది. అయితే తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో బంగారం రేట్లు ఎలా ఉన్నాయో ఇక్కడ తెలుసుకుందాం. హైదరాబాద్లో నేటి బంగారం ధరలు: 22 క్యారెట్ల బంగారం ధర 80,200 రూపాయలు. 24 క్యారెట్ల బంగారం ధర 87,490 రూపాయలు. విజయవాడలో నేటి బంగారం ధరలు: 22 క్యారెట్ల బంగారం ధర 80,200 రూపాయలు. 24 క్యారెట్ల బంగారం ధర 87,490 రూపాయలు.